భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండున విజయవాడలో జరిగే బీసీ సింహ గర్జన మహాసభను విజయవంతం చేయాలి అని రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ వరప్రసాద్ పేర్కొన్నారు. శనివారం సత్యసాయి జిల్లా కేంద్రమైన పుట్టపర్తిలో బీసీవై పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వరప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండవ తేదీ విజయవాడ గుంటూరు హైవే పక్కన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న పూలే అంబేద్కర్ ప్రాంగణంలో బీసీవై పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ అధ్యక్షతన ఈ మహాసభ జరుగుతుంది అని పేర్కొన్నారు. కావున సత్యసాయి జిల్లా నుండి బీసీ బహుజన సోదరులు పెద్ద సంఖ్యలో తరలి రావాలి అని పిలుపునిచ్చారు. బీసీ హక్కుల సాధక సామాజిక న్యాయ ఐక్యత కోసం నిర్వహిస్తున్న ఈ మహాసభలో జిల్లాకు చెందిన ప్రజలు, యువత, సామాజిక సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొనాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పీఎస్సీ కమిటీ సభ్యులు Ramesh Yadav, executive committee member Chanaganti Sambamurthy, రాష్ట్ర social media coordinator Kummara Giribabu, Katari Chandrasekhar Yadav, Ramesh, Kanampalli Laxman Yadav, Narayanaswamy తదితరులు పాల్గొన్నారు.
గంగాధర్ అందుకే తీయలే, గంగాధర్ వేస్తాడు.
బీసీ ఆత్మగౌరవం, బీసీ ఆత్మగౌరవం, బీసీవై.
బీసీ సింహగర్జన్ను, బీసీ సింహగర్జన్ను, బీసీల ఆత్మ గౌరవం, బీసీల ఆత్మ గౌరవం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. రామచంద్ర నాయకత్వం, బోడే రామచంద్ర నాయకత్వం.
సత్యసాయి జిల్లా బీసీవై పార్టీ తలపెట్టిన బీసీ సింహగర్జన ఈ నెల ఇరవై రెండవ తారీఖున విజయవాడలోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగున్న ప్రాంగణంలో లక్షలాది మందితో బీసీల ఆత్మగౌరవం కోసం, బీసీ రక్షణ కోసం, బీసీల స్వతంత్ర పోరాటం తలపెట్టిన బోడే రామచంద్ర యాదవ్ గారు బీసీ సింహగర్జన అనేది ఏర్పాటు చేశారు. ఈ సింహగర్జనను రాష్ట్రంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మొత్తం ప్రతి ఒక్కరూ ఈ బీసీ సింహగర్జన్ని మా ఆత్మగౌరవ సభగా భావించి ప్రతి ఒక్కరూ ఇది మా పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటమని, అదేవిధంగా ఏదైతే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి బీసీలను అణచివేయబడుతున్నారో ఆ స్వతంత్ర పోరాటంలో మేము భాగస్థులు కావాలని ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని ఈ బీసీ సింహగర్జన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
విజయవాడలో తలపెట్టిన బీసీ సింహగర్జనకి సత్యసాయి జిల్లా నుంచి బీసీ, ఎస్టీ, మైనారిటీ ప్రతి ఒక్కరూ కదిలి రావాలని, లక్షలాదిగా కదిలి రావాలని కోరుతున్నాము. కాబట్టి బీసీ రక్షణ చట్టము, రాజా రాజధాని ప్రాంతంలో బీసీలకు వెయ్యి ఎకరాలు భూమి కేటాయించాలా, భూమి బీసీ కులాలకు కార్పొరేషన్లకు సమకూర్చాలా, విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల చట్టసభల్లో బీసీలకు నలభై నాలుగు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ కల్పించాలని పెద్ద ఎత్తున యుద్ధం చేపడతాడు మన రామచంద్ర యాదవ్ గారు, బోడే రామచంద్ర యాదవ్ గారు. కాబట్టి వేలాదిగా లక్షలాదిగా తరలి రావాలని ఆ ప్రాంతానికి మా బీసీవై పార్టీ ద్వారా కోరుతున్నాం.
రాష్ట్రం నలుమూలల నుండి అనేక మంది బీసీ కులాలు సభ్యులందరూ కుటుంబానికి ఒక్కరు చొప్పున వచ్చినా కానీ వేలాది లక్షలాది మందిగా తయారయ్యి మన సభను విజయవంతం చేసుకొని మన యొక్క హక్కులను మనం కాపాడుకునే దిశగా ప్రయాణం చేయాలని సవినయంగా అందరికీ మనవి చేస్తూ, మన బిడ్డల బతుకులు తీర్చిదిద్దడానికి రామచంద్ర యాదవ్ గారు కంకణం కట్టుకున్నారు కాబట్టి వారి ఆశయాల కోసం మనమందరం నడుం బిగించి పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది కాబట్టి మనమందరం ఆయనతోటి ఆయనకు మన సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ముందుకు పోవాలని కోరుతూ, ఈ సమావేశం విజయవంతం కావాలని కోరుతూ ఈరోజు సత్యసాయి జిల్లా నుంచి ఈ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
గత డెబ్బై రెండు డెబ్బై నాలుగు సంవత్సరాల కాలంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీలకు మరి స్థానిక మరియు మరి అసెంబ్లీ పార్లమెంటు మరి స్థానాలు చూసినప్పుడు మరి జనాభా రూపకంగా చూసినప్పుడు మనకు చాలా సీట్లు తక్కువ ఇస్తూ ధనిక కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలు రాజ్యాధికారం కోసం మరి వాళ్ళను మనం ఈరోజు గద్దెనెక్కిస్తున్నాం. అదేవిధంగా డెబ్బై శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈరోజు చాలా వెనుకంజలో ఉన్నారు. వాళ్ళు కూడా రాజ్యాధికారం రావాలనే ఉద్దేశంతోనే మరి బోడే రామచంద్ర యాదవ్ సార్ గారు ఈరోజు ఈ బీసీ గర్జన ప్రోగ్రాంను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ప్రజలారా, మీరు ఒకసారి తెలుసుకోండి. మరి ముప్పై శాతం ఉన్నటువంటి జనాభా మరి అగ్ర కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈ రాజ్యాధికార పరిపాలనలో మనం గద్దెన కూర్చోబెడుతున్నాము. మరి ఎక్కువ డెబ్బై శాతం ఓట్లు ఉన్నటువంటి మనము ఈరోజు పరిపాలించబడుతున్నామంటే ఒకసారి మీ అందరిలో చైతన్యం తీసుకురావడానికే మరి బీసీవై పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మరి కార్యక్రమాన్ని తలపెడుతున్నారు. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం తీసుకొని ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ సభ సందర్భంగా తెలియజేస్తున్నాను.